Hi guys, welcome back to Education Concepts. In case మీకు సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ చేయాలి, జాబ్ లొకేషన్ తెలుగు స్టేట్స్లో ఎక్కడైనా పర్వాలేదు, లైక్ హైదరాబాద్ లేదా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా పర్వాలేదు, తెలుగు స్టేట్స్ అయితే దాటకూడదు అని ఎవరైనా మైండ్లో అనుకుంటే ఇప్పుడు ఈ వీడియోలో మీకు నేను షేర్ చేయబోయే జాబ్ నోటిఫికేషన్ చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. సో మీరు చేయాల్సింది ఏంటంటే వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. అయితే ఈ జాబ్కి అప్లై చేయడానికి సంబంధించిన స్కిల్స్ అనేవి మీకు లేకపోతే మీ ఫ్రెండ్స్కి కానీ ఏదైతే జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న వాట్సాప్ గ్రూప్లు ఉంటాయి కానీ వాళ్ళకి కానీ షేర్ చేస్తే స్కిల్స్ ఉన్న క్యాండిడేట్స్ ఈ జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ తెలుసుకుని అప్లై అయితే చేస్తారు. సో ఇక మనం ఏం చేయాల్సింది ఏంటంటే ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్లీ తెలుసుకోవాలి. మీరు చేయాల్సిన పని ఏంటంటే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చిన తర్వాత వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయడం. ఇక మనం మెయిన్ డీటెయిల్స్లోకి అయితే వెళ్దాం. మెయిన్ డీటెయిల్స్లోకి వెళ్తే ఏదైతే ఈ జాబ్ నోటిఫికేషన్ ఉందో ఈ జాబ్ నోటిఫికేషన్ మనకి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి సిఎస్ఐఆర్ అంటే Council of Scientific and Industrial Research, దీని అండర్టేకింగ్లో ఉన్నటువంటి National Geophysical Research Institute Hyderabad R and D ఏదైతే ఉందో అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ ఏదైతే ఉందో ఆ సెంటర్లో ఖాళీగా ఉన్నటువంటి జూనియర్ స్టెనోగ్రాఫర్ జాబ్స్ని రిక్రూట్ చేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇప్పుడు మనం ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే చూద్దాం. నోటిఫికేషన్ డీటెయిల్స్లో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మెన్షన్ చేసింది ఏంటంటే ఇంపార్టెంట్ dates. ఈ ఇంపార్టెంట్ డేట్స్ని క్లియర్లీ అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఈ జాబ్స్కి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి చూసుకుంటే మనకి twenty twenty four December thirteen open అవడం అయితే జరిగింది మార్నింగ్ టెన్ ఏఎంకి. ఇక అప్లై అయితే చేయడానికి లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే మనకి twenty twenty five January thirty first evening six P M లోపు ఈ జాబ్స్కి సంబంధించిన ఆన్లైన్ పోర్టల్లో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అప్లై అయితే చేయొచ్చు అని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్లీ చూడొచ్చు. ఇక నోటిఫికేషన్లో మనకి పోస్ట్ చూసుకుంటే మనకి జూనియర్ స్టెనోగ్రాఫర్కి సంబంధించినటువంటి పోస్ట్ అయితే ఉంది. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకుంటే ఫోర్ వేకెన్సీస్, ఇందులో రెండు పోస్టులు అన్రిజర్వ్డ్ కేటగిరీకి, ఒక post economical weaker section, remaining ఒక పోస్టు ఎస్టీ కేటగిరీకి రిజర్వ్ చేయడం అయితే జరిగింది. ఏదైతే unreserved category and economical weaker section కేటగిరీకి రిజర్వ్ చేసిన పోస్టులు ఉన్నాయో వాటికి మ్యాక్సిమం ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు అప్లై చేయొచ్చు. ఎస్టీ కేటగిరీకి రిజర్వ్ చేసిన పోస్ట్కి Central Government of India rules ప్రకారం మనకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్స్ ఉండడం వల్ల వాళ్ళు థర్టీ టూ ఇయర్స్ వరకు అప్లై అయితే చేయొచ్చు అని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ మనకి జాబ్ రిక్వైర్మెంట్స్లో మెన్షన్ చేసింది ఏంటంటే ఏవైతే స్టెనోగ్రఫీకి సంబంధించినటువంటి స్కిల్స్ ఉంటాయో ఆ స్కిల్స్ అనేవి వచ్చి ఉండాలి. దానితో పాటు ఏదైతే మనకి ఈ ఆఫీస్లో హైయర్ అథారిటీస్ ఉంటారో వాళ్ళు అసైన్ చేసిన వర్క్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా టైం టు టైం ప్రాపర్గా పాటించాలని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ డీటెయిల్స్ అయితే చూడొచ్చు. ఇక శాలరీకి సంబంధించిన విషయంలోకి అయితే వెళ్తే శాలరీ అనేది లెవెల్ ఫోర్ ప్రకారం శాలరీ పే చేస్తారని చెప్పి మెన్షన్ చేశారు. లెవెల్ ఫోర్ ప్రకారం శాలరీ అంటే మనకి బేసిక్ పే చూసుకుంటే ఇరవై ఐదు వేల ఐదు వందలు, మ్యాక్సిమం ఎనభై ఒక్క వెయ్యి వంద రూపాయలు. సో ఒకసారి basic pay and maximum pays గురించి పక్కన పెడితే విత్ ఆల్ అలవెన్సెస్ ఈ జాబ్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి అప్రాక్సిమేట్లీ ప్రతి నెల fifty two thousand one hundred rupees అంటే యాభై రెండు వేల వంద రూపాయల వరకు శాలరీ అనేది ప్రతి నెల రావడం జరుగుతుందని చెప్పి మెన్షన్ చేశారు. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అంటారా, మనకి టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ అనేది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అని చెప్పారు. ఇంటర్మీడియట్లో లైక్ మీరు M P C, BiPC, C E C, H E C or M E C ఇలా ఏ గ్రూప్ చేసినా సరే ప్రాబ్లం లేదు, అప్లై అయితే చేయొచ్చు అని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ డీటెయిల్స్ అనేది చూడొచ్చు. బట్ ఏవైతే స్టెనోగ్రఫీకి సంబంధించినటువంటి స్కిల్స్ ఉంటాయో ఆ స్కిల్స్ అయితే ఉండాలని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి క్లియర్గా మెన్షన్ అయితే చేస్తారు. ఇక్కడతో మనకి ఈ జాబ్కి సంబంధించినటువంటి బేసిక్ డీటెయిల్స్, కొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ అనేది కంప్లీట్ అయ్యాయి. ఈ జాబ్స్కి ఆల్ ఓవర్ ఇండియన్ సిటిజన్స్ అందరూ అప్లై అయితే చేయొచ్చు. ఈ విషయం మీకు తెలిసిందే, ఎందుకంటే ఇవి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన జాబ్స్ కాబట్టి. ఇక నెక్స్ట్ మనం ఫర్దర్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేసినట్లయితే, అంటే సెలక్షన్ ప్రాసెస్ అండ్ అప్లై ప్రాసెస్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే వచ్చేసినట్లయితే, మనకి సెలక్షన్ ప్రాసెస్లో మెన్షన్ చేసిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఈ జాబ్కి అప్లై చేసిన క్యాండిడేట్స్ని బేస్ చేసుకుని ఆఫ్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేయాలా, I mean OMR sheet మీద ఎగ్జామ్ కండక్ట్ చేయాలా, లేదా ఎక్కువ మంది అప్లై చేస్తే ఆన్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేయాలా అనేది డిసైడ్ చేస్తామని చెప్పి ముందుగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేశారు. సెలక్షన్ ప్రాసెస్ అంటారా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. రిటన్ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళకి స్టెనోగ్రఫీ స్కిల్స్ని చెక్ చేసే విధంగా టెస్ట్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇక ఇప్పుడు మనం రిటర్న్ రిటన్ ఎగ్జామ్ గురించి మాట్లాడితే మనకి మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్లో ముందుగా మీకు నేను చెప్పినట్లు O M R or computer based objective type of multiple choice based questions అని చెప్పి మెన్షన్ చేశారు. మనకి మీడియం ఆఫ్ క్వశ్చన్స్ చూసుకుంటే exam paper Hindi and English లాంగ్వేజ్లో ఉంటుంది. మనకి ఎగ్జామ్ స్టాండర్డ్స్ చూసుకుంటే ఇంటర్మీడియట్ స్టాండర్డ్స్లో ఎగ్జామ్ స్టాండర్డ్స్ ఉంటాయని చెప్పి మెన్షన్ చేశారు. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూసుకుంటే two hundred questions and total time allotment చూసుకుంటే మనకి టూ అవర్స్ అని చెప్పి మెన్షన్ చేశారు. ఇన్ కేస్ ఎవరికైనా స్క్రిప్ట్ ఉంటే వాళ్ళకి చూసుకున్నట్లయితే ఇంకొక ఫార్టీ మినిట్స్ అడిషనల్గా టైం అయితే అలాట్ చేయడం జరుగుతుందని చెప్పి మెన్షన్ చేశారు. అండ్ ఆల్సో ఏదైతే ఈ ఎగ్జామ్ ఉందో ఈ ఎగ్జామ్లో మనకి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. ఈచ్ రాంగ్ ఆన్సర్కి zero point two five negative marking అనేది అప్లికేబుల్ అవుతుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. నెగిటివ్ మార్కింగ్ సంబంధించి డీటెయిల్స్ అయితే చూడొచ్చు. ఇక ఎగ్జామ్ పేపర్ గురించి మాట్లాడితే ఎగ్జామ్ పేపర్ని త్రీ పార్ట్స్గా డివైడ్ చేశారు. పార్ట్ వన్లో చూసుకుంటే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంటే దీనికి సంబంధించిన number of questions fifty and maximum maximum marks చూసుకుంటే ఫిఫ్టీ మార్క్స్. అండ్ పార్ట్ టూలో చూసుకుంటే general awareness number of questions చూసుకుంటే ఫిఫ్టీ అండ్ మాక్సిమం మార్క్స్ చూసుకుంటే ఫిఫ్టీ మార్క్స్. ఇక పార్ట్ త్రీలో చూసుకుంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్, దీనికి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూసుకుంటే హండ్రెడ్ అండ్ మాక్సిమం మార్క్స్ చూసుకుంటే హండ్రెడ్ మార్క్స్ అని చెప్పి మెన్షన్ చేశారు. ఓవరాల్గా మనకి ఏదైతే రిటర్న్ ఎగ్జామ్ ఉందో ఆ రిటర్న్ ఎగ్జామ్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. రిటర్న్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత మనకి స్టెనోగ్రఫీకి సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. ఈ రెండింటిలో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకి జాబ్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు క్లియర్లీ అయితే చూడొచ్చు. ఇక అప్లై ప్రాసెస్ గురించి మాట్లాడితే మనకి అప్లై ప్రాసెస్ డేట్స్ ముందుగానే చెప్పాను కదా, మనకి twenty twenty four December thirty morning ten A M నుంచి ఈ జాబ్స్కి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ పోర్టల్ ఓపెన్ అయింది. ఇక అప్లై అయితే చేయడానికి లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి twenty twenty five January thirty first evening six P M వరకు పోర్టల్ ఓపెన్లో ఉంటుంది. ఈ లోపు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై అయితే చేయొచ్చు. అప్లై అయితే చేసేటప్పుడు అప్లికేషన్ ఫీజు పే చేయాలి కదా, ఆ అప్లికేషన్ ఫీజు గురించి మాట్లాడితే మనకి నాన్ రీఫండబుల్ అని మెన్షన్ చేయడంతో పాటు five hundred rupees application fee అయితే ఈ జాబ్స్కి అప్లై చేసే క్యాండిడేట్స్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుందని చెప్పి క్లియర్లీ మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ డీటెయిల్స్ అనేది చూడొచ్చు. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఈ జాబ్స్కి అప్లై చేసే టైంలో S C, S T, person with bench mark disability, women candidates, permanent C S I R employees ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఎటువంటి అప్లికేషన్ ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి అప్లికేషన్ ఫీజు నుంచి ఎగ్జామ్షన్ ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. So friends, overally recently central government నుంచి రిలీజ్ అయినటువంటి Council of Scientific and Industrial Research అండర్టేకింగ్లో ఉన్న National Geophysical Research Institute R and D Hyderabad నుంచి రిలీజ్ అయిన Junior Stenography Recruitment twenty twenty four and twenty twenty five details అయితే ఇవి. ఇన్ కేస్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనిపిస్తే తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీకు ఉన్న ఏ చిన్న డౌట్నైనా సరే ఫీల్ ఫ్రీగానే అడగొచ్చు. నేను వాటికి రిప్లై అయితే ఇస్తాను, మీ డౌట్ని క్లారిఫై అయితే చేస్తాను. అండ్ ఆల్సో మీరు ఈ జాబ్స్కి అప్లై అయితే చేయాలన్నా, Notification Details తెలుసుకోవాలన్నా, లేదా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రీవియస్లీ రిలీజ్ అయిన మంచి మంచి జాబ్ Notification Details అన్ని తెలుసుకోవాలనుకున్నా సరే డిస్క్రిప్షన్లో మీకు వాటన్నిటికి సంబంధించిన లింక్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. వన్స్ అగైన్ నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసి సపోర్ట్ చేస్తున్నందుకు.